మనం తీసుకున్న ఛాలెంజ్లో మనం ఇంకా చాలా అంటే చాలా దూరంలో ఉన్నాం. జస్ట్ టూ డేస్లో మనం ట్వంటీ గణేష్ మాత్రమే విజిట్ చేసాం. ఇంకా మనకి టూ టెన్ గణేష్ అయితే విజిట్ చేయాలి. సో ఈ రోజు అయితే గట్టిగానే తిరుగుదామని మార్నింగే స్టార్ట్ అయిపోయా. సో దాదాపుగా త్రీ టు ఫోర్ అవర్స్ సిటీలో తిరిగితే నాకు దొరికిన గణపతులు థర్టీ. సో మనం ట్వంటీ ప్లస్ థర్టీ ప్రీవియస్గా మొత్తం కలిపి ఈ వీడియోతో అయితే ఫిఫ్టీ అయితే అయిపోయాయి. హాఫ్ సెంచరీ అయితే మనం కంప్లీట్ చేసాం. బట్ ఇంకా మన టార్గెట్ని ఫుల్ఫిల్ చేయాలంటే మనం ఇంకా చాలా అంటే చాలా దూరంలో ఉన్నాం. నిన్న నేను చూస్తుండగానే చాలా గణపతిని అయితే నిమజ్జనం చేశారు. అదేంటి అని కొంతమందిని అడిగితే థర్డ్ డే కూడా నిమజ్జనం చేస్తారంట. అది నాకు నిన్నే తెలిసింది. మన హైదరాబాద్లో ఏ ఏరియాలో అయితే ఎక్కువ గణపతి నిలబెడతారో చెప్తే మీరు కామెంట్స్లో, నేనైతే ఆ ఏరియాకి వెళ్ళి మన ఛాలెంజ్ అయితే కంప్లీట్ చేస్తాను అనమాట. మన టూ ట్వంటీకి ఇంకా వన్ సిక్స్టీ గణపతులు అయితే కావాలి. మనం దాదాపుగా ఈ త్రీ ఫోర్ డేస్ కంటిన్యూస్గా తిరగాల్సి ఉంటుంది. మన టెన్ డేస్ తర్వాత ఈ సిరీస్ అంతా అయిపోయాక ఈ టూ టెన్ గణపతులు ఒకే వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తా. సో అది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. సో వెంటనే ఫాలో are subscribe అయితే చేసి పెట్టుకోండి. అండ్ మీకోసం ఒక చిన్న క్వశ్చన్, మన ఇండియా మొత్తంలో అతిపెద్ద గణేష్ని ఏ సిటీలో ఏర్పాటు చేస్తారో మీకు తెలుసా? తెలిస్తే మర్చిపోకుండా కమెంట్ చేయండి.